పేరు మీ పేరు సరే.
మీకు గుర్తుపడుతుంది.
నేను మీకు తెలుసో లేదో కొన్ని పీటీ సార్ కూడా పిలిపిస్తాను ఇప్పుడు. ఆ రోజు మీరు నన్ను అన్నారు లేదో ఆయన కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన అబద్ధం చెప్పనే చెప్పబోని నన్ను మీరు ఆపరు లేదో ఒకసారి చూడండి.
సార్, పీటీ సార్ని ఒకసారి మాట్లాడదాం. పీటీ సార్ని మాట్లాడదాం.
ఏం చేస్తారు?
కాదు, మాట్లాడదాం అంటున్నా.
ఏమని ఏమన్నారు లోపల?
మీ మీ విషయం ఆయన మాట్లాడదాం అంటున్నా పీటీ సార్తో.
నా సర్టిఫికేట్ కావాలి సార్ నాకు అర్జెంటుగా. ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి, ఎప్పుడు రమ్మంటారు?
మ్మ్.
నాకు ఇప్పుడే వస్తుంది.
రేపు మార్నింగ్ రండి, మేనేజ్మెంట్ ఉంటారు.
రేపు మార్నింగ్ వస్తే వీళ్ళు రారు. మళ్ళీ మీరేం చెప్తారు? నువ్వు డెబ్బై వేలు పట్టుకురా నాన్న, ఎనభై పట్టుకురా, మొత్తం ఫీజు కట్టేసి నువ్వు చదివినా చదవకపోయినా అంటారు అంతే. ఇదే మీరు చెప్పేది.
నేను నేను అట్లా అనలేదు సార్.
ముప్పై వేలు తీసుకొచ్చి నేను కౌంటర్ కాడ నుంచుంటే టైం అయిపోయింది, అవసరం లేదమ్మా వెళ్ళిపో అన్నారు. రెండు సంవత్సరాలు ఇప్పటికీ ఎంబీఏ అయిపోయి రెండు సంవత్సరాలు అయిపోయింది. Twenty two twenty four batch నాది.
చాలా దుర్మార్గం సార్.
కాదు కాదు,
ఎప్పటికెప్పుడు ఎప్పటికి ఎప్పటికెప్పుడు
సర్టిఫికేట్లు ఆపేసి డబ్బులు కట్టమంటే ఎలా కడతాను చెప్పండి ఒకసారి.
నేను మాట్లాడదాం.
మీరు
డోర్ వేసి దయచేసి వీడియో ఆపండి.
దయచేసి
కాదు, ఎప్పటి
కాదు కాదు, వీడియో ఆపండి.
కాదండి, మీరు ఎట్లాగే ప్రతి స్టూడెంట్ మీకు చెప్పుకోలేక మీకోసం భయపడి చాలా మంది ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు వస్తారు.
ఆ, ఉమ్,
ఇవాళ నేను వచ్చినట్టు రేపు పొద్దున్న ఇంకా వేరే వాళ్ళు వస్తారు, డెఫినెట్గా వస్తారు. మీరు నవ్వడం ఎన్ని చేసినా ఏమి ఉండదు సార్ ఇక్కడ. మా సర్టిఫికేట్ మాకు ఇచ్చేస్తే మా పని మేము చూసుకుంటాం. చదవకుండా ఫీజు కట్టమనేది నేను ఇక్కడే చూసాను, ఏ కాలేజీలో చూడలేదు. మరి కొన్ని చదివినా ఫీజు కడతాం, నన్ను చదవకుండా రెండు సంవత్సరాలు బయటికి తోసేసి డెబ్బై వేలు కట్టండి అంటున్నారు మీరు. అంతే, ఎలా కడతాం చదవకుండా డబ్బులు? మా సర్టిఫికేట్లు మీ దగ్గర పెట్టుకొని రేపు బయటికి ఏం జరగాలి? ఏదైనా జాబ్కి వెళ్ళాలంటే టెన్త్ ఒరిజినల్ అడుగుతారు, ఇంటర్ అడుగుతారు. అన్న passport apply చేయడానికి నేను వచ్చా,
As per U G C guidelines ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళారు. ఒక ఆర్టీఐ వేస్తే ఆర్టీఐ వేస్తే ఇలాగే ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్స్కి కాలేజీల్లో సర్టిఫికేట్లు పెట్టుకొని విద్యార్థుల్ని వాళ్ళ పేరెంట్స్ని హెరాస్ చేస్తున్నారు వీళ్ళు, ఒక బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు.
వేయలేరు, కాళ్ళు జరిగింది తెలుసు నాకు, అది తెలుసుకొని వచ్చాను ఇక్కడ దాకా నేను చేస్తున్నారు.
దానికి మళ్ళీ
అసలు వాళ్ళు ఏఎన్ఆర్ కాలేజీ పరువు మొత్తం తీసేది మీరే. ఏ ఒక్క స్టూడెంట్ని అడిగినా మీరు చాలా బాగా చెప్తారు అసలు బయట ఎక్కడ అడిగినా సరే.
ఉమ్,
ఇంతకుముందు ప్రిన్సిపాల్ ఎంత బాగున్నారో వాళ్ళు ఎప్పుడు ఇంతమంది ఏ స్టూడెంట్ ఇబ్బంది పెట్టలే. రాజశేఖర్ గారు ఉన్నారు, శంకర్ గారు ఉన్నారు, ఎవరిని ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు. మీరు వచ్చారు, కాలేజీ నాశనం అయిపోయింది అంతే.
డిగ్రీ ఎక్కడ డిగ్రీ ఎక్కడ డిగ్రీ ఎక్కడ సార్?
వాస్తవంగా చెప్పాలంటే మీరు ఏఎన్ఆర్ కాలేజ్ ఏడేడు చేశారు, నాశనం అయిపోయింది ఏఎన్ఆర్ కాలేజ్ మొత్తం మొత్తం నాశనం అయిపోయింది.
ఉమ్,
బండి పెడితే ఫైనా, ముగ్గురు అయితే ఫైనా బండికి. ఎంత ఫైన్ కట్టించుకున్నారు అనుకున్నారు ఈయన నా దగ్గర? అక్కడ ఏమన్నా గుర్తున్నాయండి, అక్కడ ఎంబీఏ దగ్గర బండి పార్క్ చేస్తే అక్కడ ఫైన్ వేసారు ఫోటో తీసి, తాళాలు లాగేసుకుని సాయంత్రం వరకు ఇసుకిచ్చారు తాళం ఇవ్వకుండా.
ఉమ్.
మీరు ఎలా వస్తున్నారండి?
ఈయన ట్రాఫిక్ ఎస్ఐ గారు కూడా మళ్ళీ లైసెన్స్ లేకపోతే బండి ఆపేస్తారు. ఈయన
కాలేజీలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా.
ఉన్నాయి సార్, అవి లేవు. కానీ మీరు వచ్చారు ఉన్నాయి రూల్స్. రూల్స్ అన్ని ఫస్ట్ నుంచి ఉన్నాయి, అప్పటికప్పుడు ఏమి ఏర్పడవు కదా.
అన్నీ అన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవి ఫాలో కావాల్సిందే. కోడ్ ఆఫ్ కాండక్ట్ అని ఉంటుంది, ఫాలో.
మేము అన్నీ ఫాలో అయినా సరే మీరు మా కాలం టార్గెట్ చేస్తారు అంతే.
అసలు అసలు గైడ్ లైన్స్ ఫాలో అవ్వకుండా విద్యార్థులు సర్టిఫికేట్లు పెట్టుకోకూడదు.
Discipline discipline act discipline act
పెట్టుకో కాదు సరే, డిసిప్లిన్ మీరు నేర్పాలి, మేము నేర్చుకోవాలి, అది ఓకే. అసలు ఫాలో అవ్వకుండా మేము వెరిఫికేషన్ చేసి సర్టిఫికేట్లు ఇచ్చేయాల్సింది పోను, మీ దగ్గర సర్టిఫికేట్లు ఉంచేసుకొని ఏదైతే ఫీజులు కట్టాలో ఆ సమయానికి మీరు వాళ్ళని ఇబ్బంది పెడతా ఫీజులు కడితే ఇస్తా ఉన్నారంట. ఆ ఇతని ఫీజులు ఇతని సర్టిఫికేట్లు అలాగే ఆగిపోయినాయి, అతని సర్టిఫికేట్లు ఆగిపోయినాయి, ప్రతి ఒక్క విద్యార్థి అలాగే ఉండిపోయినాయి.
కొన్ని చదవాలా, చదువుతాను వచ్చు, చదివినప్పుడు తీసుకోవచ్చు.
మీరు ఎందుకు చేస్తున్నారు అలాగే?
అలా చదవకుండా అసలు క్యాష్ ఒక్క సంవత్సరం ఫీజు ఒక్క రోజు కడితే తీసుకొచ్చా నేను.
అది ఏమన్నా అడుగుతా పోతే వీడియోలు ఫోటోలు తీస్తే తప్పే ఉంది ఎందుకులా?
బతులాడుకోని ఎగ్జామ్ సెకండ్ మిడ్ రాసుకున్నా, ఫస్ట్ మిడ్ అయింది.
మీరేమైనా తప్పు చేశారా?
తీయకూడదు కదా వీడియోలు, ఎందుకు తీయకూడదు?
తప్పు చేశారా మీరు?
తప్పు తప్పు చేయండి చేయాలి ఎందుకు
అసలు మీరు వీడియో తీయకపోతే ఎట్లా అసలు ఎందుకు మాట్లాడతారు సార్ మీరు అసలు? ఇన్ కేసు నిద్ర రాకపోతే నా పరిస్థితి ఎలా ఉండేది అక్కడ? అసలు ఎవడని ఇచ్చాను నేను కాలేజ్ అనే టైప్లో మాట్లాడాను మీరు.
ఎప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండదు. స్టూడెంట్కి స్టూడెంట్కి
సార్ ఒకసారి మీరు ఆడిటోరియం సెకండ్ మిడ్ రాసినప్పుడు నన్ను మిడ్ కూడా రాయనివ్వకుండా బయటికి తోస్తారు మీరు నన్ను.
సరే, ఇప్పుడు తర్వాత తర్వాత కార్యాచరణ ఏంటో చెప్పండి సార్.
తోసారు సార్ మీరు అక్కడ.
ఇప్పుడు
రేపు రేపు చెప్తున్నా, రేపు
అన్ని అబద్ధాలు చెప్తారు. అవన్నీ వద్దు అన్న, నాకు సర్టిఫికేట్లు కావాలి.
ఏంటి
టెన్త్ కాడ నుంచి డిగ్రీ వరకు ఇక్కడే ఉన్నాయి అవన్నీ.
రేపు మార్నింగ్ రమ్మని చెప్తున్నా నేను.
రేపు
మార్నింగ్ వస్తే మాట్లాడి ఆ సర్టిఫికేట్ ఏంటో చూసి ఒకసారి ఉన్నాయో లేవో చూసి
ఉన్నాయో లేవా?
ఉన్నాయలేవేంటి?
మరి
అదిగో ఇప్పుడు ఎన్ని నాకు తెలిసిన సర్టిఫికేట్ రాని ఇప్పుడు ఏంటి ఇంత చేసామని చెప్పేసి ఉన్నాయలేవు అన్నారు చూడండి అసలు
సార్ బిజీ
కాదు, అది కాదు,
ఆయన. నేను ఇంటర్ చదివింది
దేశ
మీరు ఆ వీడియో ఆపేస్తే చెప్ వీడియో ఆపేస్తే చెప్తా.
ఎక్కడ, డిగ్రీ చదివింది ఎక్కడ?
సర్టిఫికేట్లు ఏమైనా దేశాలు దాటి దాటిచ్చారండి?
అది అది వీడియో వీడియో ఆపేస్తే చెప్తా.
ఆపరా, ఆపు, ఒక్క నిమిషం ఆపు.